సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు కి కృతజ్ఞతలు తెలియజేసిన CTM 1 cluster incharge Pathan Mahaboob Jilan Khan కేంద్ర సహకారంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ రాష్ట్రం అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. మదనపల్లి నియోజకవర్గాన్ని శాసనసభ్యులు షాజహాన్ బాషా అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని, నిత్యం ప్రజా సమస్యల పరిష్కార ధ్యేయంగా కృషి చేస్తున్నారని తెలిపారు. సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేయడం జరిగింది. ఇవ్వని హామీ కూడా వాహనమిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగిందని, అన్నదాత సుఖీభవ కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి రెండు విడతలుగా 14,000 రూపాయలు రైతుల ఖాతాలో నగదు జమ చేయడం జరిగిందని, నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సి నిర్వహించి ఉద్యోగ నియామక పత్రాలు అందించడం జరిగిందని తెలియజేస్తూ, అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి CTM 1 cluster Pathan Mahaboob Jilani Khan ప్రసంగించారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, షాజహాన్ బాషా గారికి అందరికీ మా పాదాభివందనాలు తెలుసుకుంటూ జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్.